ఆనాడు ఒట్టి రాళ్లతో ఇటుకలతో మందిరం కడితేనే సైతానుకు అంత బాధ కలిగింది, అంత వ్యతిరేకించాడు. మరి ఇవాళ మనం మందిరం కడుతున్నాం, రాళ్లతో కడుతున్నామా, సజీవ రాళ్లతో కడుతున్నామా? మనం ఎలాంటి మందిరం కడుతున్నాం? వాళ్ళే మామూలుగా గోడలు కప్పు, అక్కడ నైవేద్యం అర్పించాలి. మరి మనం సత్యానికి స్తంభము ఆధారమైన సజీవ మందిరాన్ని కడుతున్నాం. సత్యానికి స్తంభం ఆధారం అంటే సైతానేమో అబద్ధమునకు జనకుడు, ఆది నుండి అబద్ధికుడు, లోకాన్ని అబద్ధాలతో నింపాడు. కాబట్టి అబద్ధమునకు జనకుడైన వాని రాజ్యంలో మనం సత్యానికి ఒక స్తంభాన్ని కడుతున్నాం. ఇది ఏం చేస్తుంది సత్యస్తంభం? సాతాను నాటిన అబద్ధాలన్నీ పెకలించి వేయడానికి పూనుకుంటుంది. సైతాను కట్టుకున్న అబద్ధాల రాజ్యాన్ని కూలగొడుతుంది. మరి వాడికి ఎంత కడుపు మంట, కళ్ళు మంట, ఒళ్ళు మంట, అన్ని మంటలు వచ్చేస్తే వాడికి ఏరా మీరు నా ఊర్లో ఉండి, నా దేశంలో, నా రాజ్యంలో ఉండి, నా పరిపాలనలో మీరు పుట్టి, నా రాజ్యంలో పుట్టి పెరిగి ఇక్కడ ఉండి చదువుకొని మీరు ఇక్కడ మళ్ళీ కొత్త దేవుణ్ణి నమ్మి పార్టీ ఫిరాయించి, కొంతకాలం మీరు నా రాజ్యంలో ఉండి నా మాట విని ఇప్పుడు పార్టీ ఫిరాయించి నా రాజ్యమే కూలగొట్టే పనులు చేస్తారా మీరు? నేను ఒప్పుకోను అని వాడు యెరూషలేము మందిర నిర్మాణాన్ని ఆపడానికి ఎలా ప్రయత్నం చేశాడో, ఈనాడు సజీవ మందిర నిర్మాణాన్ని, సత్య స్తంభ నిర్మాణాన్ని ఆపడానికి కూడా అలాగే ప్రయత్నం చేస్తుంది.